అయితే గొల్లమాడ బోర్డు కనిపిస్తున్నది, ఏంది సంగతి అని అనుకుంటున్నారా? అవ్వ అయ్యా, ఇగో ఈడ మొత్తం లొందలే కనిపిస్తున్నాయి కదా. మస్తు పరేషాన్ వచ్చింది అయ్యా మా గొల్లమాడకు, ఏం చెప్పమంటావు? ఇగో యాడ చూసినా ఈ రోడ్డు మీద గుంతలే గుంతలు. ఇగో యంగ్ పోరగాన్లు జర ఇగో గిట్లా జుయ్ అని తీసుకుపోతున్నప్పుడు ఈ కంకర్ల బండి స్లిప్ అయి కింద పడి కాలు చేతులు ఇరిగిపోతున్నాయ్యా. ఏం చెప్పాలా బాపు, ఓళ్ళు పట్టించుకునే నాదుడే లేదు. ఏ ఆఫీసర్ చూడడు, ఏ ఎమ్మెల్యే చూడడు, మాజీ ఎమ్మెల్యేలు చూడరు, మంత్రులు చూడరు, గవర్నమెంట్ చూడది. మరి ఇక మా పరిస్థితి ఎట్లా కావాలా అని లబ్బో దిబ్బో లబ్బో దిబ్బోకి గొల్లమాడ ప్రజలు మొత్తుకుంటున్నారు. అయినా మేము కేర్ చెయ్యం, మీరు ఎంతైనా మొత్తుకోండి అని అంటున్నారు అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ. పాపం వీళ్ళకు రోడ్ అట్ట సార్లు జర చూడుండ్లి, ఇగో మొత్తం లొందలే లొందలు ఉన్నాయి. ఇక ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఏ లొంద ఎంత లోతు ఉన్నదో తెలియక దాంట్లో బండి గిన దిగితే ఇగో పుచుక్కని కిందని పడతాడు. కింద పడుడే కాదయ్యా, గల నడుము ఇరుగుడే ఖాయము. గందుకే గీలైతే పర్వాలేదు, యంగ్ పోరగాన్లు, స్కూల్కి పోడే పోరగాన్లు కావచ్చు, ఇక పేషెంట్లు కావచ్చు, డెలివరీ కేసులు, ఇక ఒక్కసారి ఆలోచించుల్లి, ఈ రోడ్డు మీదకి ఎట్లా పోవాలి. ఇగో ఈ రోడ్డు చూడులే అయ్యా, మొత్తం నుజ్జు నుజ్జు అయి ఉన్నది. అనుకోకుండా బండి ఎవరైనా కొద్దిగా 90 ఎంఎల్ వేసి వస్తే ఇక ఆయన సంగతి అంతే కదా. ఇక పాపము హాస్పిటల్కు పోకైతే తప్పడు. ఇక 90కేమో ఇంకా 100 రూపాయలు పెట్టి హాస్పిటల్కు మినిమం ఒక 1000 రూపాయలు అయితే పక్కా పెడతాడు ఈ రోడ్డు మీద. గసుంటి రోడ్డు తయారైంది అయ్యా జర గొల్లమాడది. దయచేసి ఇప్పటికన్నా R&B వాళ్ళు కావచ్చు, ఎమ్మెల్యే గారు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, వాళ్ళన్నా వచ్చి జర మా రోడ్ ఏంలయ్యా, మీకు బాంచన్ దొర, ఇగో చూడుండ్లి జరా. ఎందుకంటే డెలివరీలకు మస్తు తిప్పలు అవుతున్నది, కుంటలకు చదువుకుని పోయే పిల్లలకు కానీ గట్లనే పేషెంట్లకు మస్తు బాధలు అవుతున్నది అయ్యా. వెంబడే జరకి అప్పటిదాకా ఈ లొందలు పడ్డ రోడ్లకు ఈ మీదకెళ్ళి జర కంకర వేసి అప్పటిదాకా ఈ లొందలన్న పుడుచుల్లయ్యా. ఈ లొందలు కూడా పుడచకపోతే ఇక మా బతుకు అంధరం అయిపోతుంది. వెంబడే స్పందించి ప్రభుత్వ అధికారులు కావచ్చు అయ్యా, కలెక్టర్ మేడం మీరన్నా చూడండి, ఈ రోడ్ మొత్తం చూడండి అవ్వ, ఇగో ఎట్లా పోవాలవ్వ ఈ రోడ్డు మీద, జర లొందలు పుడిచి పని చేయాలమ్మా. రోడ్ వేసేటప్పుడు వేసారు కానీ ఈ రోడ్ల మీద ఉన్న లొందలు పుడుచుండ్లి. ఇక మీరు చూసి జర మా బాధను అర్థం చేసుకుంటారని కోరుతూ గొల్లమాడ ప్రజలు.